భూమి దేవుని యొక్క సృష్టి. భూమి చెడ్డది కాదు. మన భారతదేశంలో ఉన్న ఫిలాసఫీ, హైందవ సిద్ధాంతం కావచ్చు, అటు గ్రీక్ ఫిలాసఫీ కావచ్చు, ప్రపంచంలో చాలామంది philosophers, mythological leaders, spiritual leaders, వీళ్ళందరూ మాట్లాడే మాట ఏంటంటే ఈ భూమిని లో పాపం, ఈ భూమి చెడిపోయింది, ఈ భూమి సరిగ్గా లేదు, దీన్ని విడిచి ఇంకొక ప్రదేశం, అది స్వర్గం అంటారా, జన్నత్ అంటారా, పరలోకం అంటారా, పరదేశం అంటారా, అక్కడికి వెళ్ళిపోయే దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇది ఫస్ట్ ప్లాటో ఈ ఆలోచనని బయటకు తీసుకొచ్చాడు. అక్కడికి వెళ్ళిపోతారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం. సో సమస్యల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్న మానవుడు కంటిన్యూస్గా మానవుడు మైండ్లో ఫస్ట్ నుంచి విత్తనాలు ఏంటి అంటే, ఈ ప్రదేశం మంచిది కాదు, ఈ భూమి మంచిది కాదు, ఈ భూమి మీద ఉన్న విషయాలు ఏమి మంచివి కావు, ఈ భూమి అంతా నాశనం అయిపోతా ఉంది, ఈ భూమి అంతా ప్రాబ్లంలోకి వెళ్ళిపోతా ఉంది, ఈ earth ప్రాబ్లంలో ఉంది. దేవుడు ఎట్లయితే ఈ ఎనాలజీ నేను కూడా వాడా, సత్యం పూర్తిగా తెలియనప్పుడు నేను దీని మీద బోధ కూడా చేశా, ప్రభు కరెక్ట్ చేస్తా ఉన్నాడు. ఎట్లయితే ఒక ఫైర్ మ్యాన్, ఒక ఫైర్ డిపార్ట్మెంట్ వాడు ఆ తగలబడిపోతున్న బిల్డింగ్లో నుంచి ఆ మనుషుల్ని తీసి బయటకు రెస్క్యూ చేస్తారో, దేవుడు ఈ భూమిలో నుంచి, ఈ ఎర్త్లో నుంచి నాశనం అయిపోతున్న ఈ భూమిలోంచి దేవుడు మనల్ని బయటకు తీసుకొస్తాడు. తీసుకెళ్ళి ఆయన ఉన్న ఇంట్లో, ఆయన ఇంట్లో, అది మన ఇల్లు, అది మన యాక్చువల్ ప్లేస్, అది మన గృహం, అక్కడ తీసుకెళ్ళి దేవుడు మనల్ని సురక్షితంగా పెడతాడు అన్న ఆలోచనలో మనం ఉంటాం. కానీ బైబిల్లో ఏమని రాసినంటే, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకును లోకాన్ని ఆయనను లోకములోకి పంపలేదు అన్నాడు. ఇక్కడ లోకము అన్న మాట వాడుతున్నాడు, భూమి అన్న మాట వాడట్లా.